బెంగళూరులో కూర తెచ్చి, పప్పు తెచ్చి 2 రోజులు అయిపోయింది, అది ఇంకా పాసిపోలే పప్పు. కారణం ఏమై ఉంటుంది అది? 2 రోజులు అయింది, అది ఇంకా పాసిపోలే. దీన్ని తింటే జనాలు గోవిందా గోవిందా. 2 రోజులు అయింది పప్పు తెచ్చి, ఈడ పారేసింటే అది ఇంకా పాసిపోలే. బూజుగాని పట్టలే చూడు, మామూలుగా బూజన్నా పట్టాలి, అది బూజు కూడా పట్టలే. ఎంత క్లియర్గా ఎంత క్లారిటీగా ఉందో చూడు అది పప్పు. వాసన కానీ రాలే, మిగతా చెత్త అంతా వాసన వచ్చింది కానీ అదైతే వాసన రాలే. దీన్ని తింటే ఇంకంతే. వాళ్ళు ఎట్లా తయారు చేస్తారో కానీ పాసిపోకుండా తయారు చేస్తారు జనాలకు, బాగా తయారు చేస్తారు పాసిపోకుండా. ఎట్లా తయారు చేస్తారో.